కైలాసకోన జలపాతం పరమశివుడు ధ్యానం చేసిన ప్రదేశం, శివపార్వతులు ధ్యానం చేసిన పరమ పవిత్ర ప్రదేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉంది. అదే కైలాసకోన జలపాతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చిత్తూరు జిల్లా నారాయణపురంకు సమీపంలోని కైలాసకోన గుహాలయం ఉంది. దీనికి పక్కనే 100 అడుగుల ఎత్తు నుండి జాలువారి కైలాసకోన జలపాతం ఉంది. పద్మావతి వెంకటేశ్వరుల కళ్యాణ మహోత్సవాన్ని వీక్షించేందుకు కైలాసం నుండి వచ్చిన పార్వతీ పరమేశ్వరులు ఇక్కడ పర్వతం యొక్క ప్రకృతి రమణీయతకు ముగ్ధులై ఇక్కడే కొంతకాలం ధ్యానం చేస్తూ సమయం గడిపినట్లు చెబుతారు. అందుకే ఈ కొండకు కైలాసకోన అనే పేరు వచ్చినట్లు పురాణ కథనం. ఈ పర్వతం యొక్క గొప్ప ఆధ్యాత్మిక శోభతో ఆకర్షణీయంగా ఉంటుంది. కైలాసకోన జలపాతం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ ఏడాది పొడవునా నీరు ఉండటం. ఎత్తైన కొండలపై నుండి అనేక ఔషధ వృక్షాల వేర్లను తాకుతూ దాదాపు 100 అడుగుల ఎత్తుపై నుండి ఈ జలపాతం పడుతుంది. ఈ జలపాతం యొక్క స్వచ్ఛమైన స్పష్టమైన జలాలు అనేక ఖనిజ విలువలతో పాటు ఔషధ గుణాలు కలిగి ఉంటాయని, వీటికి చాలా రోగాలను నయం చేసే శక్తి ఉందని నమ్ముతారు. తిరుపతి నుండి సత్యవేడు బస్సు ఎక్కి కైలాసకోన రోడ్డు స్టాప్ వద్ద దిగవచ్చు.